శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరికీ బిజీ అవర్సు, అందుకని నేను అడగను ఏం చేస్తున్నారని. కాకపోతే నిన్న మొన్న కామెడీ వీడియో చేశాను కదండి, అప్పట్లో అత్తగారు ఇప్పట్లో అత్తగారు అని. అప్పట్లో అంటే ఒక 30-40 ఏళ్ల క్రితం, ఇంకా ముందు కూడా అలాగే ఉండేవారండి, ఇంకా గాడుగా కూడా ఉండేవారు. ఒక కాఫీ అనే కాదు, ఏమైనా సరే కొంచెం అధికారం చలాయిద్దామని అలాగే ఉండేవారు. అంటే కొన్ని కుటుంబాల్లో సాత్వికంగానే ఉండేవారు. వాళ్ళకి మన కొడుకు బాధపడతాడేమో వాడి పెళ్ళాన్ని ఏమైనా అంటే అన్న ఆలోచన ఉండేది కాదు. ఎలాగో అలా హర్ట్ చేసేయాలి అని అలా ఆనందం పొందేవారు. సూటిపోటి మాట్లాడడం, పని ఎక్కువ చేయించేసేయడం అవన్నీ ఉంటూ ఉండేవి. ఉద్యోగస్తులు వాళ్ళు అయితే వేరేగా ఉండేవారు, కొంతమంది ఉమ్మడిగా ఉండే వాళ్ళు అయితే చాలా సఫర్ అయ్యేవారు. అదే ఇప్పటి రోజులు వచ్చేటప్పటికి ఆడపిల్లలు చాలా చదువుకున్నారు, ఎడ్యుకేటెడ్గా ఉన్నారు, వాళ్ళు మంచిగా ఉండే పిల్లలే ఉంటారు. ఇప్పుడు నేను మా కోడలతో సరదాగా చేశాను, నేనేం అంత అగ్గగలాడిపోను, వాళ్ళేమీ అంత నేను చూపించినట్టు ఏం వండారు అలా ఏమేమి ఉండరు. కానీ ఇప్పుడు వంట దగ్గరికి వచ్చేటప్పటికి ఒక అరడజన్ మందికి వండాలనుకోండి, అందరం కలిపి వస్తే ఉంటాం కదా, సరిగ్గా ఏ చింతపండు ఏంటి, ఏమేంటి, ఉప్పు ఏంటి, వాళ్ళకి వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళిద్దరే ఉంటారు, వాళ్ళకి పాళ్ళు తెలియవు కదా. అందుకని వాళ్ళు తరిగిస్తేనో ఏదో చేస్తే నేను వండుతాను. కానీ వాళ్ళు మిగతా హెల్ప్, వాటర్ బాటిల్స్ ఫ్రిడ్జ్లో పెట్టడం, బట్టలు మడత పెట్టడం, ఇల్లు సర్ది పెట్టడం, అలా ఏ పనైనా వాళ్ళు బయట నుంచి ఏమైనా తీసుకురావడం అవన్నీ నాకు హెల్ప్ చేస్తారు. నాకు ఇద్దరు మగపిల్లలు అవడంతో ఆడపిల్లలు ఇంట్లో తిరుగుతూ ఉంటేను వాళ్ళు చేసే చిన్న పనైనా నాకు ఎంతో అబ్బరంగా అప్రోపరంగా అనిపిస్తుంది. ఒక వంటే చెయ్యాలేంటి, వంట ఒకవేళ నేను చేసినా వాళ్ళు చేస్తామంటారు, వద్దులేమ్మా అంటాను. వంట ఓపుకుంటే చేస్తాను, లేకపోతే ఎప్పుడైనా కర్రీస్ బయట నుంచి తెప్పించుకుంటాం ఎక్కువ మంది అయితే. అది పెద్ద సమస్య కాదు కదా, వాళ్ళకి మనకి మనసు కలవాలి. ఇప్పుడు ఏదైనా కూర వండితే ఆ కూర వాళ్ళు తినకపోతే ఇంకో కూర కూడా నేను చేస్తాను, ఎందుకంటే వాళ్ళు తినకపోతే మనకు బాధగా ఉంటుంది కదా. అదేం సమస్య కాదు, అక్కడ మనసు కలవాలి. అదే వాళ్ళ ఇంటికి నేను వెళ్తే ఇద్దరు కోడళ్ళు కూడా చక్కగా వండి పెడతారు. అది వాళ్ళ ఇల్లు వాళ్ళకి అలవాటైన పద్ధతి ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చి అంటే వాళ్ళకి వేరు. అందుకే ఏమైనా వేరే స్పైసీ కర్రీస్ వాళ్ళకి వచ్చినవి అవన్నీ వేరే ఏమైనా కిచిడీలు, చపాతీ కూర్మా అలాంటివన్నీ చేస్తారు వాళ్ళు. వాళ్ళకి అవి సులువుగా వచ్చు. అది నేను ఇక్కడ కొంచెం మా ఇంట్లో ట్రెడిషనల్ మా నాన్నగారికి కావాల్సినట్టుగా వండాలి కదా, అందుకని వంట పూచి తీసుకుంటాను.
ఆన్లైన్
కాఫీ అవన్నీ కలుపుతారు వాళ్ళు.
కదా
అలాంటి భేదాభిప్రాయాలు ఏమీ లేవండి నాకు. చెప్పాగా నేను చాలాసార్లు, భగవంతుడు నాకు ఆడపిల్లలు లేనందుకు ఆయన కష్టపడి కనే శ్రమ లేకుండానే నా ఇంటికి ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చాడు అని. అది అదృష్టం అనే అనుకుంటాను నేను. ఏదైనా చిన్న మాట తేడా వచ్చినా మా అబ్బాయిలనే దెబ్బలాడతాను తప్ప మా కోడళ్ళని అనను, నాకు ఇష్టం ఉండదు కూడా. వాళ్ళు అలాగే కలిసిపోతారు, అత్తయ్య అత్తయ్య అంటే చిన్న కోళ్ళు అయితే, పెద్ద కోళ్ళు అత్తయ్య గారు అంటుంది, చిన్న కోళ్ళు అత్తయ్య అంటుంది, ఇద్దరు కలిసిపోతారు. అదేం సమస్య ఏం కాదు. కాకపోతే అప్పుడు అలా ఉండేవాళ్ళం. ఇప్పుడు నేను చూపించినట్టు అది వండేను ఇది వండేను అని లోపల కొనుక్కోవడం ఇవన్నీ కాదు. కానీ చాలామంది సమస్య అదే, కోడళ్ళకి భయపడుతూనే ఉన్నారు. ఎందుకంటే భయపడడం అంటే రేపు పొద్దున వాళ్ళ మొగుడు పెళ్ళాన్ని దెబ్బలాడుకుంటారు, ఎందుకు మనం సమస్య అవ్వకూడదు, ఏం అనకూడదు అన్నది ఇప్పుడే అత్తగారులకి ఇంగితం ఉంటుంది. ఇదివరకు కొడుకు బాధపడ్డా సరే, కోడలు బాధపడ్డా సరే వాళ్ళ నోటికి ఎంత మాట వస్తే అనేసేవారు. పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా కలిపి అనేవారు, నేరాలు చెప్పేవారు. అలాగా ఇప్పుడు ఆ పద్ధతి లేదు, పిల్లల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు అని చెప్పడం నా ఉద్దేశం, అంతకన్నా ఏమీ లేదు.
ఓకే.
ఎప్పుడైనా ఏదైనా సరదాగా నా ఛానల్ పేరే Avi Evi Anni Meetho Vijaya, అందుకని రకరకాలుగా చెప్తూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను. అప్పట్లోనూ ఇప్పట్లోనూ తేడా ఇది. నార్త్ సైడు అటు అయితే ఏకంగా చంపేసేవారు సిలిండర్లు, కిరసనాయిలు అవన్నీ పోసి. మన సౌత్ సైడు అంత చంపుకోవడాలు లేవు, కానీ మనసును చంపేసేవారు సూటిపోటి మాటలతోనూ పనులతోనూ ఆ మనిషిని జీవోత్సవంలా చేసేవారు. ఈ మొగుడు అంతా తప్పదు మరి ఏం చేస్తావు అన్నట్టు మాట్లాడేవాడు మొగుడు కూడా. ఆ తల్లికే ఉండాలి, అయ్యో వాడి పెళ్ళాన్ని ఏమన్నా అంటే వాడు బాధపడతాడు, మనం అలా అనకూడదు అని ఉండాలి. అప్పట్లో అలా ఉండేది కాదు. అది విషయం. ఇదండి ఈరోజు నేను చెప్పేది. మీరందరూ ఏం చేస్తున్నారు? మధ్యాహ్నం ఏదైనా మళ్ళీ మంచి టాపిక్తోనో కామెడీతోనో మళ్ళీ వస్తాను మీ ముందుకి. ఇవాళైతే చెప్పే విషయం ఇది. మీ అందరి అభిప్రాయం కూడా చెప్పండి. ఉంటాను మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.